Telangana యూనివర్సిటీపై ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి నశించాలి. తెలంగాణ university మీద ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. యూనివర్సిటీకి నిధులు కేటాయించకపోవడమా? సిగ్గు సిగ్గు యూనివర్సిటీకి నిధులు కేటాయించకపోవడమా? తెలంగాణ university మీద ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి నశించాలి. తెలంగాణ university మీద ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. విద్యార్థి యువకుల ఐక్యత, విద్యార్థి యువకుల ఐక్యత, విద్యార్థి యువకుల ఐక్యత. తెలంగాణ university మీద ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. యూనివర్సిటీకి నిధులు కేటాయించకపోవడమా? తెలంగాణ పేరు మీద ఉన్నటువంటి తెలంగాణ యూనివర్సిటీకి నిధులు కేటాయించకపోవడమా? తెలంగాణ రాష్ట్రం పేరు మీద ఉన్నటువంటి తెలంగాణ యూనివర్సిటీకి నిధులు కేటాయించకపోవడమా? ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి. తెలంగాణ యూనివర్సిటీకి నిధులు కేటాయించని రేవంత్ రెడ్డి,
ఖబర్దార్ ఖబర్దార్.
తెలంగాణ యూనివర్సిటీకి నిధులు కేటాయించలేనటువంటి రేవంత్ రెడ్డి, తెలంగాణ university మీద ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి తెలంగాణ university మీద ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి యూనివర్సిటీ సమస్యలను వెంటనే
ఖబర్దార్ ఖబర్దార్. నశించాలి నశించాలి. నశించాలి నశించాలి. పరిష్కరించాలి పరిష్కరించాలి.
యూనివర్సిటీ సమస్యలను వెంటనే
పరిష్కరించాలి పరిష్కరించాలి.
యూనివర్సిటీలను వీసీలను వెంటనే తెలంగాణ యూనివర్సిటీకి వీసీని వెంటనే తెలంగాణ యూనివర్సిటీకి వీసీని వెంటనే తెలంగాణ యూనివర్సిటీకి ఇంజనీరింగ్ కాలేజ్ ఏర్పాటు చేయకపోవడమా?
నియమించాలి నియమించాలి. నియమించాలి నియమించాలి. నియమించాలి నియమించాలి. సిగ్గు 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 సిగ్గు.
తెలంగాణ యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటు చేయకపోవడమా?
సిగ్గు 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 సిగ్గు.
బడ్జెట్లో తెలంగాణ యూనివర్సిటీకి నిర్లక్ష్యం వహించినటువంటి congress నిర్లక్ష్య వైఖరి
నశించాలి నశించాలి.
తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి తెలంగాణ రాష్ట్ర బడ్జెట్లో మేమందరం కూడా తెలంగాణ university విద్యార్థులుగా మేము సంతోషపడ్డాం. ఎందుకోసం అంటే యూనివర్సిటీ బడ్జెట్లో ఏదైతే రాష్ట్ర బడ్జెట్లో మా యూనివర్సిటీకి అత్యధికంగా నిధులు వచ్చి మా యూనివర్సిటీ గత కొన్ని పది పన్నెండు సంవత్సరాలుగా అభివృద్ధికి నోచుకోక ఎక్కడ వేసినటువంటి గొంగడి అక్కడే ఉన్నట్లుగా యూనివర్సిటీ అభివృద్ధికి నోచుకోలేదు. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం అన్న బడ్జెట్లో సుమారు ఒక వంద కోట్లు నిధులు కేటాయించి యూనివర్సిటీ అభివృద్ధికి పాటుపడతాయని చెప్పేసి మేమంతా కూడా ఆశపడ్డాం. కానీ ఈ యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వం, congress ప్రభుత్వం తెలంగాణ యొక్క యూనివర్సిటీ తెలంగాణ రాష్ట్ర పేరు మీద ఉన్నటువంటి యూనివర్సిటీని మొత్తం కూడా మొండి చేయి చూపెట్టినటువంటి మాట మనకు కనబడతా ఉంది. ఏదైతే ఎన్నికలకు ముందు తెలంగాణ యూనివర్సిటీలో ఒక ఇంజనీరింగ్ కళాశాల లేదు, తెలంగాణ university అభివృద్ధికి నోచుకోలేదు, తెలంగాణ యూనివర్సిటీని గత ప్రభుత్వం పట్టించుకోలేదు, మేము అధికారంకి వస్తే తెలంగాణ యూనివర్సిటీని ఒక మోడల్ యూనివర్సిటీగా చేస్తామని చెప్పినటువంటి ఈ యొక్క congress పార్టీ ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత తాను ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో ఈ యొక్క యూనివర్సిటీకి ఎందుకు మొండి చేయి చూపెట్టారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. వెనుకబడ్డటువంటి ప్రాంతం, వెనుకబడ్డటువంటి యూనివర్సిటీని అభివృద్ధి చేయాల్సినటువంటి ఈ యొక్క ప్రభుత్వం తెలంగాణ university మీద చిన్న చూపు చూపెడతా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కానీ, ఏదైతే మినిస్టర్లు కానీ ఈ యొక్క తెలంగాణ university గురించి ఎందుకు మాట్లాడతలేరని చెప్పేసి ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం. తెలంగాణ యూనివర్సిటీలో వీసీ లేక, ఇక్కడ ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు కరెక్ట్ లేక, ఇక్కడ టీచింగ్ ఫ్యాకల్టీ సరిగ్గా లేక విద్యార్థులు అనేక రకాలుగా నష్టపోతా ఉన్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, ఖచ్చితంగా తెలంగాణ యూనివర్సిటీకి వెంటనే వీసీ నియామకం చేయాలి. అదేవిధంగా ఖాళీగా ఉన్నటువంటి టీచింగ్ పోస్టులను భర్తీ చేయాలి. యూనివర్సిటీకి తక్షణం వంద కోట్ల నిధులను కేటాయించి ఈ యూనివర్సిటీలో ఒక ఇంజనీరింగ్ కళాశాలను ఏర్పాటు చేసి యూనివర్సిటీ అభివృద్ధికి పాటుపడాలని చెప్పేసి భారతీయ జనతా యువమోర్చా నుండి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఖచ్చితంగా ఆందోళన కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి తెలియజేస్తాం.